తలుపులు తీయండి అన్నారు.
ఆ.
తలుపులు ఎందుకు సార్ అన్నా, తీయండి దొంగలు ఉన్నారని తెలిసింది అని అన్నారు.
ఉమ్.
అదేంటి సార్ ఉండండి మా సారు చెప్తాం అన్నాం. మీ సార్ ఎవరన్నారు?
ఉమ్.
అపార్ట్మెంట్ సార్ అన్నాం.
ఉమ్.
ఎవరు అంటున్నారు అన్నారు. మగోళ్ళే ఉంటున్నారు సార్ అన్నాం.
ఉమ్.
మగోళ్ళు ఏమంటున్నారంటే సారు ఫోన్ చేస్తాను. మా అబ్బాయి వెళ్ళబోయాడు.
ఉమ్.
వెళ్ళబోతే గబగబా ఒక ఆయన దూకి ఒక ఆయన నెట్టి వచ్చే వాళ్ళే తోసుకొని వచ్చారండి.
పోలీసులు తోసుకొని వచ్చేసారు.
నన్ను తీయమన్నారు, నేను తీయలేను, నా చెయ్యి నొప్పిగా ఉంది, గేట్ నేను నెట్టలేను అన్నా.
వాళ్ళే తోసుకొని వచ్చారు. ఆ. ఉమ్. ఆ.
అంటే వాళ్ళే నెట్టుకుంటూ వచ్చేసారు.
పోలీసులే గోడ దూకారు. ఆ?
ఒకళ్ళు దూకి ఒకళ్ళు నెట్టుకొని వచ్చేసారు.
వాళ్ళు పోలీసులేనా దొంగలా?
వచ్చేసేసి గబగబా మా అబ్బాయి ఫోను లాక్కొని ఇలా మెడ పట్టుకొని ఈడ్చుకుంటా పైకి వెళ్ళారు.
లేకపోతే వాళ్ళు గోడ దూకడం ఏంటి వాళ్ళు? ఆ. నిన్ను కూడా చేయి పట్టుకున్నాడా?
మెడ పట్టుకున్నారు,
అవును సార్, మెడ పట్టుకొని పైకి తీసుకెళ్ళారు.
మెడ పట్టుకొని తీసుకెళ్ళాడా? ఆ?
మెడ పట్టుకొని పైకి
మెడ పట్టుకొని ఇలా మెడ పట్టుకొని పైకి తీసుకెళ్ళారు.
ఆ.
ఫోన్ తీరా నువ్వేం
పైకి తీసుకెళ్ళారు సార్.
ఎవరు?
చేస్తావు అని. ఆ సిఐ గారు అంటారు.
అంటే సివిల్లో ఒక మనిషి వచ్చారు సార్.
ఆ.
ఎస్ఐ గారు, సిఐ గారు ఏమో డ్రెస్సులో వచ్చారు.
ఆ.
ఇంకో ఇద్దరేమో సివిల్లో వచ్చారు సార్. సివిల్లో వచ్చిన ఆయన మన మెడ పట్టుకొని తీసుకెళ్ళి పైకి నలుగురు వచ్చారు సార్.
మొత్తం ఎంతమంది వచ్చారు? నలుగురు వచ్చారు. సివిల్లో
సివిల్లో ఇద్దరు సార్, డ్రెస్సులో ఇద్దరు వచ్చారు సార్.
ఇద్దరు వచ్చారు.
ఇద్దరు వచ్చారు సార్.
నిన్ను మెడబట్టి దోశాడు,
తర్వాత
తోసారు సార్, తోసుకుంటా పైకి తీసుకెళ్ళాడు.
తోసాడు. ఆ గేటు కూడా గోడ దూకి లోపలికి వచ్చాడు,
ఒక ఆయన
అవును సార్,
అంతేనా?
దూకొచ్చారు, ఒక ఆయన నెట్టుకుంటూ వచ్చారు.
అవును సార్.
ఆ సత్యమాళ్ళు నెట్టుకుంటూ వచ్చారు.
సార్ వాళ్ళు వచ్చినప్పుడు మనం సమాధానం చెప్పడానికి మా సార్కి ఫోన్ చేసి చెప్తాను సార్ అనే టయానికి ఆ మదర్ ఇక్కడ ఉన్నారు సార్ గేట్ దగ్గర.
ఆ.
ఇంకా మదర్ నెట్టుకొని ఇటు వచ్చేసారు
గన్ను కూడా తీశారు సార్.
ఏంటిది?
గన్ను
గన్ను
ఆ.
మీరు ఎందుకు తీయరని మా అబ్బాయిని బూతులు కూడా తిట్టాడు ఆయన.
ఆ. ఎవరు, సీఏ గారా ఎస్ఐ గారా?
ఆ పెద్ద ఆయన అంట, సిఏ గారు అనుకుంటా,
ఏంటిది?
సిఏ గారు.
శేఖర్ గన్ తీశాడా?
డ్రెస్ వేసుకున్న ఆయనే బూతులు కూడా తిట్టాడు మా అబ్బాయిని.
ఆ. దేనికి?
అంటే గేటు తీయమన్నారు, తీయరన్నాను.
ఆ.
అంటే ముందు విషయం ఏం చెప్పలేదు సార్ మాకు.
ఆ.
ముందు రాగానే ఏంటి సార్ వచ్చారని అడిగాను.
ఆ.
అడిగితే వాళ్ళు ఏం సమాధానం ఏం చెప్పలేదు. ముందు గేటు తీయని దుర్భాషలు ఆడారు.
ఆ.
దుర్భాషలు ఆడితే నేను అన్నాను ఎందుకు సార్ అంటే లంజా కొడక తీయ అన్నాడు.
ఆ?
ఆగండి లంజా కొడక తీయ అన్నాడు.
ఆ.
తీయ అంటే కాదు సార్ నేను ఒకసారి మా సార్కి చెప్తానంటే లేదు మీ మీద కేసు పెట్టి బొక్కలో వేస్తాను నిన్ను అన్నారు.
ఉమ్.
అదేంటి సార్ నేను మా సార్కి ఇన్ఫర్మేషన్ తీరు తీరు
అంటే మేము పోలీసు వాళ్ళు అన్నా కూడా మాకు తలుపులు తీయరా, మీరు ఎందుకు తీయరు, మేము పోలీసు వాళ్ళు అని చెప్తున్నాం కదా, మిమ్మల్ని తీసుకెళ్ళి బొక్కలో వేయమంటారా అని అడిగారు.
అని అడిగారు.
ఆ.
దేనికంటే మంగళగిరి పోలీసు వారికి మంగళగిరిలో ఎవరెక్కడో తెలియకుండా ఉంటుంది, ఇక్కడికి వచ్చి ఏదో నాటకాలు దుబ్బుతా ఉన్నారు. ఇది కావాలని మమ్మల్ని అంటే రాష్ట్రంలో అంటే వీళ్ళు ఆల్రెడీ వీళ్ళకి వైసీపీ ప్రభుత్వానికి ఓటమి అర్థమైపోయి ఏదో దొంగదారుల్లో దొంగల్లాగా వీళ్ళు ప్రభుత్వం వైసీపీ నాయకులు పోలీసులను అడ్డు పెట్టుకొని ఈ రోజున ఒక చిన్న అబ్బాయిని బెదిరించి మెడపట్టుకొని దుర్భాషలాడి తీసుకెళ్తాం నిజంగా చాలా దారుణం. దేనికంటే మేము దీన్ని జనసేన పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అసలు ఎక్కడ మీకు అసలు ఏమన్నా కనబడతా ఉందా ఇక్కడ? అసలు ఎంత దారుణంగా మీరు చేస్తూ ఉన్నారు. ఇది మేము కంపల్సరీ దీన్ని చాలా పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తూ ఉన్నాం. దేనికంటే ఇది ఇంతటితో ఊరుకోము మేము. చాలా అంటే ఇంత అర్ధరాత్రి ఇంత ఫ్యామిలీలు ఉండే ఏరియాలో ఒక జనసేన పార్టీ ఉందని చెప్పి మీరు ఇంత భయపడుతూ పోలీసు వారిని అడ్డు పెట్టుకొని మా వాళ్ళని దుష్భాషలాడి ఆడవాళ్ళని చూడుకోకుండా ఏదో స్టువర్టుపురం దొంగలు వాళ్ళ వైఫులు చేసే విధంగా అంటే మీరా దొంగలు దూకొస్తుంది, గోడలు దూకి గేట్లు దూకి వచ్చి ఇంత దౌర్జన్యమా? ఇది మేమైతే జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
అసలు మా కార్యాలయ సిబ్బంది ఉన్న దగ్గరికి మీరు దౌర్జన్యంగా ప్రవేశించడానికి అసలు మీకేం హక్కు ఉంది? మీరు గేటు తీయకపోతే వాచ్మెన్ని మెడ మీద చెయ్యేసి లంజా కొడకని తిడటానికి నీకేం హక్కు ఉంది? గేట్ ఎందుకు తీయో పోలీసులు అని చెప్తున్నాం కదా, గేటు తీయకున్నందుకు ఆమె బాధ్యతలు ఆమె నిర్వర్తిస్తుంది. నువ్వు స్టోర్టుపురం దొంగల్ని వాళ్ళ భార్యలు కాపాడినట్టు నువ్వేంటి గేటు తీయవని అడుగుతారా? వైసీపీ కుట్రలో భాగమే తాడేపల్లి గూడెంలో మరి పెద్ద ఎత్తున సభ విజయవంతం కావడం, నిన్న జైహో బీసీ సభ విజయవంతం కావడం, వైసీపీ ఎన్ని కుట్రలు కుతంత్రాలు పన్నినా పవన్ కళ్యాణ్ గారిని ఏదో విధంగా తగ్గించాలని చూసినా, సభలకి జనం రాకుండా అడ్డుకోవాలని చూసినా, ఇవన్నిటిని కూడా విఫలమవ్వబట్టే ఏదో రకంగా మా పార్టీ కార్యాలయ సిబ్బందిని భయభ్రాంతులకు గురి చేయాలి అనేటువంటి ఒక కుట్రలో భాగంగానే నువ్వు వచ్చావు. రివాల్వర్ తీయడం ఏంటి? రా ఇప్పుడు రా చూద్దాం, లేదా మమ్మల్ని రమ్మని చెప్తే స్టేషన్కి వస్తాం. రాష్ట్ర డీజీపీ గారి కార్యాలయం పక్కనే కదా ఉంది. ఆయన janasena party కార్యాలయ సిబ్బంది ఉన్న దగ్గర పోలీస్ జులుం, పోలీస్ జులుం, దొంగల్లా ప్రవర్తిస్తున్న పోలీసుల వైఖరి, దొంగల్లా ప్రవర్తిస్తున్న పోలీస్ వైఖరి, దొంగల్లా ప్రవర్తిస్తున్న పోలీస్ వైఖరి నశించాలి. పోలీస్ జులుం, పోలీస్ జులుం, పోలీస్ జులుం, పోలీస్ జులుం.
ఎవరు ఎత్తలేదు. ఎమర్జెన్సీ ఏదైనా గొప్పని ఎవరు ఆఫీస్ దగ్గరికి గొడవకు వచ్చారు. 08645.
ఏం కాదమ్మా.
మీడియా పని చేయండి అన్న.
వెళ్ళు.
నేను కెమెరా తీసుకురా పో.